కంకిపాడు ఈ రోజు ఇరవై ఒకటి నాలుగున మండలంలోని తెన్నేరు గ్రామం నందు గడప గడపకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం నిర్వహిస్తూ ప్రజలతో మమేకమవుతూ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి సమస్యకు అతి త్వరలోనే పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చి ఈ నెల ఇరవై నాలుగున జరగబోయే ఎన్నికల నామినేషన్ కార్యక్రమానికి స్వయంగా ఆహ్వాన పత్రిక ఇచ్చి ఆహ్వానిస్తున్న గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మాత్యులు మరియు పెనమలూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త శ్రీ జోగి రమేష్. ఈ కార్యక్రమంలోని మండల ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు పెద్ద ఎత్తున యువకులు పాల్గొన్నారు.
సీట్ ఇచ్చారా? రెండు నెలలు నిన్ను గాల్లో పెడితే, శోకాలు పెట్టి గుక్క తిప్పుకోకుండా ఏడితే, ఏమయ్యా నువ్వు నాకు పోటీయా? బోడే ప్రసాద్ అనేవాడు నాకు పోటీయా ఈ కృష్ణా జిల్లాలో? నోరు అదుపులో పెట్టుకో. చంద్రబాబు నాయుడికే చెమటలు పట్టించా, నువ్వెంతరా బొక్కగాడు, నువ్వెంతరా? ఆల్రెడీ ఆల్రెడీ అన్ని ఛానల్స్ చెప్తా ఉన్నాయి, నేషనల్ ఛానల్స్ కూడా చెప్తా ఉన్నాయి, నూట నలభై సీట్లతో జగన్ అన్న ముఖ్యమంత్రి కాబోతా ఉన్నాడు. పెనమలూరు గడ్డ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలవబోతా ఉన్నాం. మీరు ముగ్గురు కాదు ముప్పై మంది రండి, ఒకళ్ళగానే వస్తాం, సింగిల్ గానే పోటీ చేస్తాం, సింహంలాగానే వస్తాం, సింహంలాగానే ఛేదిస్తాం. తెన్నేరులో ఉన్న నా అక్కలకి, చెల్లెలకి, అన్నలకి, తమ్ముళ్ళకి, రైతన్నలకి ఒకటే చెప్తా ఉన్నా, ఇరవై నాలుగు గంటలు మీ జోగి రమేష్ మీకు అందుబాటులో ఉంటాడు. నిద్రపోయే సమయం తప్ప అని చెప్పేసి మీ అందరికీ చెప్తా ఉన్నా. నాకేమి చిత్తుబొట్టు ఆట రాదు, నాకేమి పేకాటలు రావు, నాకేమి ఇతర దేశాల్లోకి వెళ్ళి సరదాలు లేవు, నాకేం కోడి పందాలు ఆట రాదు. నాకు వచ్చిందల్లా ప్రజాసేవ చేయటం ఒక్కడే వచ్చింది జోగి రమేష్కి. ఇవన్నీ కూడా మీరు మాకు పోటీ అయిందిరా బాబు. రైతన్నలకు ముఖ్యంగా చెప్తా ఉన్నా, మీరు దయచేసి చంద్రబాబు నమ్మొద్దు. చంద్రబాబు నమ్మితే నట్టేట మునిగిపోతామని చెప్పి చెప్తా ఉన్నారు.